పనితనం. అందులోనూ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి శైలి విలక్షణం. పుట్టింది నెల్లూరు జిల్లా అల్లిపురంలో. తన తండ్రి సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వద్ద రాజకీయ ఓనమాలు దిద్దారాయన. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తండ్రి స్వర్గస్థులయ్యాక మేనమామ నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి పెద్దరికంలో శిష్యరికం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పెద్ద చెరుకూరు పిఎసిఎస్ అధ్యక్షుడిగా, ఆ తర్వాత జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షుడిగా ఎన్నికై నెల్లూరు రాజకీయ యవనికపై ముప్పై ఒక్కేళ్లకే పదవుల జెండా ఎగరేశారు. ఉంటే పార్టీని నడిపింది సోమిరెడ్డి. విజయమహల్ గేటు ప్రాంతంలో సొంత కార్యాలయాన్నే పార్టీకి కేరాఫ్ గా మార్చారు. అలా సోమిరెడ్డి పోరాట పటిమను అన్న ఎన్టీఆర్ మెచ్చారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో జిల్లా టీడీపీ అధ్యక్షుడయ్యారు. రాజకీయాల్లో అవకాశవాదులుంటారు, కానీ సోమిరెడ్డి తనకు వచ్చిన అవకాశాన్ని త్యజించి విలువలకు వన్నెలద్దారు. తన మేనమామ నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి కోవూరు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ కన్నుమూశారు. ఉప ఎన్నికల్లో పోటీ చేయాలని స్వయంగా ఎన్టీఆర్ ఆదేశించినా సున్నితంగా
చేసేందుకు వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ అబ్దుల్ అజీజ్ గారు,
బాగా చేశారట డెకరేషన్ అట.
కనీస వేతన సలహా మండలి చైర్మన్ గౌరవనీయులు శ్రీ పెళ్లికూరు శ్రీనివాసులు రెడ్డి గారు, బీజేపీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ వంశీధర్ రెడ్డి గారు.
నిన్ను తీయలేదమ్మా, నీ చేయి తీస్తున్నానా?